పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. ఐదవ శ్లోకం, ఆఖరి శ్లోకం శంకరాచార్యుల వారి. నిషేధే కృతే నేతి నేతీతి వాక్యై సమాధిస్థితానాం యదా భాతి పూర్ణం అవస్థాత్రయాతీతమద్వైతమేకం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. ఈ ఆఖరి శ్లోకంలో శంకరాచార్యుల వారు ఏం చెప్తున్నారయ్యా అంటే, సమాధి స్థితానాం, సమాధి యందు ఉన్న వారి యొక్క న ఇతి వాక్యై, ఇది కాదు ఇది కాదు అనేటువంటి వాక్యముల చేత సమాధిలో లయించినవన్నీ కూడా నేను కాదు నేను కాదు అన్నీ లయింపగా మిగిలినటువంటి ఆత్మస్వరూపము కంటే వేరుగానట్టి ఆ బ్రహ్మమే నేను. అన్నీ నిషేధించబడుతుండగా అంతా నిండుకొని ప్రకాశించునదీను, జాగ్రత్త స్వప్న సుషుప్తికి అతీతమైనదీను, ఏకం సజాతీయ విజాతీయ స్వగత భేదములు లేనిదియు అయిన ఏ నిత్యమైన శ్రేష్టమైన బ్రహ్మము ఉన్నదో ఆ బ్రహ్మమే నేనగుచున్నాను. అంటే బ్రాహ్మీ సంబంధ అనుభవాన్ని సమాధి అనుభవంగా చెప్తారు. సమ అంటే బ్రహ్మము, ది అనగా బుద్ధి, అంటే సమ బుద్ధి అంటే సమస్థితి అని. ఆ బ్రహ్మమునందు ఎవరి బుద్ధి లీనమవుతుందో దాన్ని సమాధి అంటారు. వారి యొక్క అంతఃకరణము బ్రహ్మములో చేరిపోయింది, బ్రహ్మమే అయ్యింది, దానిని సమాధి అని అంటారు. ఇది నాలుగవ అనుభవంగా చెప్పేటువంటి విధానము. లోకములో అందరికీ మూడిటి యందు పరిచయం ఉన్నది, ప్రావీణ్యత ఉన్నది. వాటిని త్రివిధ అవస్థలు అంటారు. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ. నాలుగవది మాత్రం మహాత్ములకే మాత్రమే అనుభవైక్యమై ఉన్నది. దాన్ని మోక్షము అని అంటారు. ఏనాడైతే ఆ సాధకుడు నివృత్తి మార్గము ద్వారా నాలుగవ అనుభవమైనటువంటి ఆ సమాధిని పొందగలుగుతూ ఉన్నాడో అట్టివాడే మోక్షస్వరూపుడై ఉంటాడు అని అర్థము. అంటే మనం ఎప్పుడూ కూడా మూడు దేహాలతోనే సంబంధం కలిగి ఉన్నాము కాబట్టి దాని ద్వారా జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ అనుభవాలే కలుగుతున్నాయి. అంటే స్థూల సంబంధాన్ని బట్టి జాగ్రత్తావస్థ ఏర్పడుతుంది, సూక్ష్మ సంబంధాన్ని బట్టి స్వప్నావస్థ ఏర్పడుతుంది, కారణ సంబంధాన్ని బట్టి సుషుప్తి ఏర్పడుతుంది. కానీ హంస యొక్క ఆశ్రయాన్ని బట్టి నాలుగవదైనటువంటి సమాధి అనేది కలుగుతుంది.
అందువల్ల మహాత్ములంతా కూడా ఈ హంస యొక్క ఆశ్రయంలో నివృత్తి మార్గంలో ఉంటారు. కాబట్టి వారు నాలుగవ అనుభవమైనటువంటి ఆత్మానుభవాన్ని పొందేటువంటి వారుగా ఉన్నారు. మనం ఏనాడు ఈ స్థానములోకి వచ్చి ఉన్న విధానము లేదుగా, అది మనకి జీవితములో లేదు. ఎప్పటికీ స్థూలదేహము జాగ్రత్తావస్థ, సూక్ష్మదేహము స్వప్నావస్థ, కారణదేహము నిద్రావస్థ. మనం ఈ త్రివిధ అవస్థల్లోనే సంచారము చేసేవారిగా ఉన్నాము. అయితే మహాత్ములు పొందేటువంటి దాన్ని సమాధి అన్నారు, లేదా విజ్ఞానము అన్నారు. అది మోక్ష విధానము. అట్టి జ్ఞాన విజ్ఞానము అంటే విజ్ఞానానికి సంబంధించిన సమాధి ఎట్లా ఏర్పడుతుంది అంటే నిషేధే కృతే న ఇతి న ఇతి వాక్యై. హంస యొక్క ఆశ్రయములో ఉన్నప్పుడు అనాత్మకు సంబంధించినవన్నీ కూడా రాలి పడతాయి. అంటే కర్మేంద్రియములు జడములు అవుతాయి, జ్ఞానేంద్రియములు జడములు అవుతాయి, అంతరింద్రియములు జడములు అవుతాయి. ధ్యానములో అలా సూక్ష్మదేహము, కారణదేహము, మహాకారణము, స్థూలదేహంతో సహా మొత్తం జడములై పడిపోతాయి. అలా పడిపోయినప్పుడు కేవలం చివరికి ఉండే విధానమే జ్ఞాన సమాధి లేదా విజ్ఞానము. రోజు పొందే సుషుప్తిని పొందాలన్నా ఇవన్నీ పడిపోవాలి. ఏ ఇంద్రియం పనిచేస్తున్నా అది నిద్ర కాదు. ఇవి జడత్వమును పొందకపోతే మన పని గోవింద. పడుకునే ఉన్నావు, అవి పడిపోలేదు, జాగ్రత్తావస్థలోనే ఉన్నావు. అందువల్ల ఇక్కడ సమాధి విజ్ఞానము ఎట్లా ఉంటుంది అంటే సుషుప్తితో పోల్చారు. అందువల్ల అవస్థాత్రయమునకు అతీతమై ఉన్నటువంటి స్థితి అది బ్రాహ్మీ స్థితి. అది సాధన వల్ల, యోగాభ్యాసం వల్ల అనుభవానికి వచ్చే అంశము. నా ద్వైతం, రెండు లేవక్కడ, ఉంది ఒకటే బ్రహ్మమే ఏకం. బ్రహ్మము నిరవయవి కాబట్టి ఏ భేదము లేనిది. అట్లు నిత్యమయ్యున్నటువంటి ఆ పరంబ్రహ్మమే సచ్చిత్ ఆనందాత్మికమయ్యున్నటువంటి ఆ బ్రహ్మమే నేను అయ్యున్నాను అనేటువంటి భావన. మరి ఇది ఎట్లా వస్తుంది అంటే సాధకుడు సాధన చేసినప్పుడు చక్కగా ముందు శ్రవణం చేయాలి, తర్వాత చక్కటి సాధనా అంశాన్ని, యోగాంశాన్ని మహాత్ముల ద్వారా పొంది యోగములో ఉన్నటువంటి వారై ఆ నివృత్తి మార్గములో యోగములో ఉండి ఆ ధ్యాన మార్గములో అనాత్మనంతటినీ కూడా ఎలాగైతే బోధ ద్వారా ఇది నువ్వు కాదు, ఇది నువ్వు కాదు, ఇది నువ్వు కాదు అనే అంశాన్ని బోధించారో గురుదేవుడు, వాటిని మనం ధ్యానములో అనుభవపూర్వకంగా తెచ్చుకున్నప్పుడు నాలుగవదైనటువంటి విజ్ఞాన సమాధిని పొందే విధానము ఏర్పడుతుంది.
అలా ఆ జ్ఞాన సమాధిని పొంది ఉన్న విధానమే అవస్థాత్రయాతీతమై ఉన్నటువంటి స్థితి. అట్టి పూర్ణత్వమును పొంది ఉన్నటువంటి అతడు ఆ బ్రహ్మమే నేనయ్యున్నాను అనేటువంటి భావనతో పరం బ్రహ్మ నిత్యం తదేవ అహం అస్మి, ఆ బ్రహ్మమే నేనయ్యున్నాను అనేటువంటి సంపూర్ణ భావాన్ని పొంది ఉన్నటువంటి అనుభవ సంబంధమై ఉన్న అంశము ఇది. ఆ విధమైనటువంటి విజ్ఞానము అనేటువంటి జ్ఞాన సమాధి ద్వారా పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, ఆ నిత్యమైన శ్రేష్టమైన బ్రహ్మమే నేనగుచున్నాను అని విజ్ఞాన నౌకలో శంకరాచార్య స్వామివారు బోధించారు. ఇంతటితో విజ్ఞాన నౌక సమాప్తం.